Hi, welcome back to my channel. ఇది ఒక ఈవినింగ్ వ్లాగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఈరోజు నేను ఈవినింగ్ స్నాక్లోకి శనగపిండి వడలు తయారు చేశానండి. మనం ఏ వంటనైనా సరే ఇంట్లో చేసుకుంటే అది హెల్తీగా ఉంటుందండి. బయట వాళ్ళు యూస్ చేసే నూనె అనేది ఒకే నూనెను వాళ్ళు 3 టైమ్స్ 4 టైమ్స్ వాడుతూ ఉంటారు. ఆ విధంగా వాడడం వల్ల ఆ ఆయిల్లో ఫ్రీ రాడికల్స్ అనేవి ఫామ్ అవుతాయి. అది మన బాడీకి మంచిది కాదు. కాబట్టి మనము బయటి ఫుడ్ని అవాయిడ్ చేయాలి. ఎప్పుడైనా సరే మనము ఇంట్లో చేసుకున్న ఫుడ్ని తినడానికి ప్రయత్నించాలి. బయటి ఫుడ్లో ఎక్కువగా ఉప్పును వాడతారండి. అది మన బాడీకి మంచిది కాదు. ఎక్కువగా ఉప్పు అటువంటివి తినడం వల్ల మనకు బీపీ వస్తుందండి. కాబట్టి మీరు వీలైనంత వరకు బయట ఫుడ్ను అవాయిడ్ చేయడానికి ప్రయత్నించాలి. శనగపిండి వడలు తయారు చేసుకోవడానికి మనకు కావలసినవి ఏమిటంటే ఆనియన్, శనగపిండి, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, నెక్స్ట్ కొద్దిగా వాటర్ అండి. ఫస్ట్లోనే మనము ఆనియన్ను, పచ్చిమిరపకాయలను బాగా వాటర్తో క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మనము ఆనియన్ను స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిరపకాయలను కూడా స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని మనము దానిలోనికి శనగపిండి, ఆనియను, నెక్స్ట్ పచ్చిమిరపకాయలను, కొద్దిగా ఉప్పును, జీలకర్రను యాడ్ చేసి వాటర్ సహాయంతో కొద్దిగా జారుడుగా, ఎక్కువ జారుడుగా లేకుండా కొద్దిగా గట్టిగానే ఈ విధంగా నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము ఒక కడాయిని పెట్టుకొని దానిలోనికి మనము నూనెను వేసి బాగా నూనె కాగిన తర్వాత మనము దానిలోనికి ఈ విధంగా స్మాల్ స్మాల్ పీసెస్గా వేసుకోవాలి. ఎక్కువగా పెద్దగా వేసుకుంటే ఈ పకోడా అనేది కరకరలాడదు. కాబట్టి మనము స్మాల్ స్మాల్ పీసెస్గా విడివిడిగా వేసుకుంటేనే ఈ పకోడా అనేది కరకరలాడుతూ వస్తుందండి. మనము ఇంట్లో ఈ విధంగా చేసుకుంటే మనకు ఎంత ఉప్పు కావాలో అంత ఉప్పునే యాడ్ చేస్తాము. కానీ బయట తయారు చేసే ఫుడ్లో వాళ్ళు రుచిగా ఉండడం కోసము దానిలోనికి టేస్టింగ్ సాల్ట్, ఉప్పును కూడా ఎక్కువగా యాడ్ చేస్తారు, మసాలాలు ఎక్కువగా యాడ్ చేస్తారు. అదేవిధంగా వారు వాడిన నూనె పదే పదే యూస్ చేస్తారు. ఇది చాలా డేంజర్ అండి. దీనిలో ఫ్రీ రాడికల్ ఆ విధంగా చేయడం వల్ల ఫ్రీ రాడికల్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఫ్రీ రాడికల్స్ అనేవి క్యాన్సర్కు కారకాలు. కాబట్టి మనం తయారు చేసే ఫుడ్ను అవాయిడ్ చేయడానికి ప్రయత్నించాలి అండి. ఈ విధంగా చేసుకుంటే మన హెల్త్కు చాలా మంచిదండి. మ్యాక్సిమంగా మనము బయటి ఫుడ్ను అవాయిడ్ చేయడానికే ప్రయత్నించాలి. ఏదో తప్పని పరిస్థితుల్లో మాత్రమే తీసుకోవడానికి ప్రయత్నించండి. ఇది నా సజెషన్ మాత్రమే. దానిని మరి మీరు వేరే విధంగా తీసుకోవద్దండి. నేను మీ శ్రేయోభిలాషిని కాబట్టే చెబుతున్నాను.
మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి. మీరు ఎంతోమంది వీడియోస్ని చూసి సబ్స్క్రైబ్ చేసి నెక్స్ట్ వారి ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారు కదండి. నాది కంటెంట్ ఉన్న ఛానల్ కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి పప్పు చేశానండి. పప్పులోకి మెంతికూర పెట్టి పప్పు చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. నెక్స్ట్ రైస్ కూడా చేశాను. మార్నింగ్ టిఫిన్లోకి ఇడ్లీలు, పప్పుల చట్నీ చేశాను. చేసిన పకోడాలు తిని మా హస్బెండ్ అనేది నన్ను చాలా మెచ్చుకున్నాడండి. బయట చేసినవి కూడా ఇంత టేస్టీగా ఉండవని చెప్పాడు. ఈ విధంగా మీరు కూడా ప్రయత్నించి చూడండి. చేయడానికి చాలా క్రిస్పీగా వచ్చాయి. మా పిల్లలు ఎప్పుడూ తినేవారు కాదు ఇటువంటి వడలు, కానీ ఈరోజు చేసిన వడలు తిని చాలా బాగున్నాయని చెప్పాడు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, నేను చెప్పిన విధంగా చాలా టేస్టీగా వస్తాయండి. హై ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, నేను పదే పదే చెప్తున్నానని. Please subscribe to my channel. Bye bye, see you, take care.